ఈరోజు murukulu చేసుకుంటున్నాం. తయారయ్యే విధానం చూద్దాం. ఇది మురుకుల పిండి, ఇది బియ్యం పిండి. ఇది రెండు కప్పుల బియ్యం పిండి పోసుకోవాలి. చెంచాడు కారం వేసుకోవాలి. ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. కొంచెం ఓమ, ఇవన్నీ వేసి ఇందులోనే ఇప్పుడు నువ్వు ఉప్పు, నువ్వు నువ్వులు, నూనె, కారం ఇట్లా అన్నీ వేసినాం కదా, ఇది ఇట్లా కలిపేసుకొని ఇందులోనే ఐదు రెండు మూడు చెంచాల బటరు, ఇంత నూనె గరం చేసి ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని బాగా పిండి అంతా విసకాలి. మంచిగా బాగా కలిపి మళ్ళీ వేడి నీళ్ళు పోసి కలపాలి. ఈ వేడి నీళ్ళు పోసుకొని ఈ చపాతి పిండి ఇలా ముద్దలా కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా, బాగా ఎక్కువ నీళ్ళు పోయకుండా, వాటర్ మామూలుగా పోసుకుంటా జర కలపాలి. చపాతి పిండి ఇలా పిసికి పెట్టిన కదా, ముద్ద అయిపోయింది. ఇది మరీ బాగా ఇట్లా జిగి లెక్క విసికి పెట్టద్దు దీన్ని. ఇట్లా ఈలోపై ఇట్లా విసికి పెట్టుకుంటే సరిపోతుంది, murukulu మంచిగా వస్తాయి. ఇప్పుడు కడాయి వేడైంది. ఇప్పుడు నూనె సరిపడా నూనె పోసుకోవాలి, మురుకులకు సరిపడా అంత. ఇప్పుడు దీని మీద జల్లిగంట మీద ఈ murukulu వస్తే దాంట్లో పిండి పెట్టి ఇట్లా దింపుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, ఇందులో వేసేద్దాం. ఇట్లనే ఒత్తుకుంటా వేసి ఇవి మంచిగా ఎర్రగా ఫ్రై కావాలి. ఇవి ఇట్లా మంచిగా గోలించుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వస్తే బాగుండయి. ఈ మీడియం గోలితే సరిపోతాయి. నేను చెప్పినట్టు చేసి చూడండి. ఇవి మంచిగా కరకరలు ఆడుతుంటాయి. పూసబిళ్ళలు ఇట్లా అంటుంటేనే మంచిగా కర కరకర కరకర అంటుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.